నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. MahaShivaratri పర్వదినం అనంగానే ఆ పరమేశ్వరుడు వెంటనే మన హృదయాల్లో అలా పులకాంకితుడై బయటికి వస్తాడు. చాలా గొప్ప పర్వం. అసలు శివుడు అంటేనే, పరమేశ్వరుడు అంటేనే ఆది మధ్యాంతరహిత కేవల నిర్గుణ పరబ్రహ్మ సచ్చిదానంద ఘన చిదానంద స్వరూపము. భోలాశంకరుడు ఆయన కోరంగానే మన కోరికల్ని తీర్చేటటువంటి మహానుభావుడు. ఈ సృష్టి మొత్తాన్ని రచన చేయటము పరమేశ్వరుడి యొక్క నృత్యం కింద మన పెద్దవాళ్ళందరూ చెప్తారు. ఎలా అంటే, ఉన్నది ఆ పరమేశ్వరుడు ఒక్కటేనయ్యా, ఇంకొకటి లేదు. ఆయనలో వచ్చేటటువంటి కదలికల్నే మనం ఈ సృష్టి, ఈ ప్రపంచము ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటాము. అదేమిటండి, ఎలా చెప్పగలరు మీరు అంటే, పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై నృత్యం చేస్తూ ఉంటాడు. ఈ నృత్యం చిదంబరంలో చేస్తున్నాడు. చిదంబర నటరాజుని చాలా విశేషంగా చెప్పుకుంటాం. ఆయన నృత్యం చేసేటప్పుడు రకరకాలైనటువంటి భంగిమలు వేస్తారు. ఇట్నుంచి అటెగరడం, అట్నుంచి ఇటెగరడం, మొత్తం అంతా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఆ భంగిమలని మనం నాట్యశాస్త్రము అని రాసుకున్నాం. ఇప్పుడు పరమేశ్వరుడి యొక్క నృత్యము, ఆయన యొక్క శక్తి, ఆయన వేసిన ముద్రలు, ఆయన వేసినటువంటి ముద్రల పేర్లు నాట్యశాస్త్రం. ఈ నాట్యశాస్త్రము పరమేశ్వరుడి కంటే భిన్నమైందా? లేదు కదా. శివుడు కదులుతున్నప్పుడు అదే శివుడిలో వచ్చేటటువంటి కదలికలు, అదే శివుడిలో నుంచి వచ్చేటటువంటి శక్తి, మళ్ళీ అలా నిల్చొని ఉన్నప్పుడు అదే శివుడు. ఈ సృష్టి కూడా అంతే, ఈ కాస్మోస్ కూడా అంతా ఆయనే అయి ఉన్నాడు. ఆయనలోంచి వచ్చేటటువంటి కదలికల వల్ల ఈ సృష్టి అనేది కనిపిస్తుంది. సృష్టి కూడా ఆయన కంటే భిన్నమైంది కాదు. మళ్ళీ ఈ సృష్టి అంతా ఎక్కడ లయమవుతుందయ్యా? ఆయన యందే. ఓసారి నిల్చోంగానే ఈ విద్యలన్నీ ఏమిటయ్యా? ఆయన నుంచి ఉద్భవించినటువంటి విద్యలే ఈ ప్రపంచంలో ఉన్న విద్యలన్నీ కూడా అని మనకి ఈ నృత్యం చేస్తే తెలిసిపోతుందిగా. ఈ నృత్యములో ఆయన చేసేటప్పుడు ఆయన లోపల శక్తి అంటే అమ్మవారు మూడు రకాలుగా ఉంది. అదే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అని చెప్పుకుంటాం మనం.
కాబట్టి ఈ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తులు పరమేశ్వరుడి నుంచి వచ్చినవే. శక్తికి పరమేశ్వరుడికి తేడా లేదు, ఈ రెండు ఒకటే. కానీ శక్తితోటి ఉన్నప్పుడు ఆ శక్తిని బయటికి చూపించేట్టు నాట్యం చేస్తున్నాడు, శక్తి లేనప్పుడు జడంగా అలా కూర్చొని తపస్సు చేస్తున్నాడు. అంటే పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు. తన శక్తి ప్రదర్శన చేయాల్సి వచ్చినప్పుడు ఈ సృష్టి రచన అంతా కనిపిస్తోంది, మళ్ళా ఉపసంహారం చేసుకొని అలా కూర్చుంటున్నాడు. ఇది అసలు నిజమైనటువంటి కాస్మోస్ని మొత్తాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే పరమాత్మ యొక్క ఇచ్ఛ వల్ల పరమాత్మ నుంచి ఉద్భవించినటువంటి శక్తితో పరమాత్మ ఈ జగత్తు అయ్యి ఉండి కూడా జగత్తును విడిగా చూపిస్తున్నాడు, మళ్ళీ జగత్తును తనలో లయం చేసుకుంటున్నాడు. అంతేనా? చాలా తేలికైనటువంటి అంశం. సో ఇక్కడ మనకి అర్థమైంది ప్రధానమైనటువంటిది ఏమిటయ్యా అంటే పరమేశ్వరుడు సృష్టి స్థితి లయలన్నిటికీ కారణమైనటువంటి వాడు, కారణభూతుడు. అలాంటి ఆ పరమేశ్వరుడి యొక్క ఆ శివరాత్రి పర్వములో, శివరాత్రి అంటే సృష్టి మొత్తం ఆయన ప్రళయం చేసుకొని ఇలా కూర్చున్నాడు. సృష్టినంతా ప్రళయం చేసుకొని కూర్చొని ఉన్నప్పుడు పార్వతి అమ్మవారికి ఈ జీవులందరి మీద జాలి కలిగింది. ఇంత అంధకారంగా ఉంది, స్వామి మొత్తము సృష్టి అంతా ఆయనలో పెట్టుకున్నాడు, పునః సృష్టి చేస్తే బాగుండు పరమేశ్వరుడు అన్న భావన వచ్చింది. వచ్చి ఆవిడ తపస్సు చేయటం ఆరంభించింది, ధ్యానము. అలా తదేకమైనటువంటి ధ్యానములో కూర్చొనుంది. ఆ ధ్యానానికి పరమేశ్వరుడు మెచ్చి స్పందించి పార్వతి ఏం కావాలి కోరుకో అన్నాడు. ఏం లేదు నాథ, మళ్ళీ సృష్టిని యథాతథం చేయండి అని అడిగింది. వెంటనే సృష్టి రచన అనేటటువంటిది చేయడానికి బ్రహ్మదేవుణ్ణి సృష్టించాడు. బ్రహ్మచే ఆయన ఇచ్చేస్తే ధాత యథాపూర్వమకల్పయన్, మళ్ళీ ఇదివరకు ఎలా ఉందో అలా సృష్టి బ్రహ్మదేవుడు చేశాడు అని చెప్తారు. కాబట్టి ఈ శివరాత్రి ఎలా ఉంటుందయ్యా అంటే ఆనాడు పార్వతీ అమ్మవారు తపస్సు చేసినప్పుడు ఏ విధమైనటువంటి అంధకారం ఉందో, అమావాస్యం ఉందో, ఆ విధమైనటువంటి అంధకారంతో కూడినటువంటి దాంట్లో పునః సృష్టి చేయ నిమిత్తమై పార్వతీ అమ్మవారు తపస్సు చేస్తే అనుగ్రహించి పరమేశ్వరుడు సృష్టి రచనకి యోగ్యంగా అయినటువంటి కాలంగా భావించి వరమిచ్చాడు. కాబట్టి ఈ శివరాత్రిని దానికి గుర్తుగా రాత్రంతా మనము అమ్మవారిలాగా ధ్యానంతో గడపాలి. ఆ అమ్మవారు సృష్టి కోసం ధ్యానం చేసింది. మనలో కూడా వృధా అయినటువంటివన్నీ పోయి ఉత్తమమైనటువంటి సృష్టి రావాలి అని ధ్యానం చేయాలి. కాబట్టి ధ్యానము లేదా తపస్సు అనేటటువంటిది చాలా ప్రధానమైనటువంటిది అని ఈ కథ, ఈ శివరాత్రి మనకు చెప్తుంది. మరి ధ్యానం చేసేవాడు ఎలా ఉండాలయ్యా అంటే మెల్లిగా ఏ ఋషిని కానీ ఎవరిని తీసుకున్నా ముందు మెల్లిగా వాళ్ళు తినే ఆహారపు అలవాట్ల నుంచి కందమూలాలకు వచ్చి కందమూలాల నుంచి ఆకులు తింటాం. అందుకనే పార్వతీ అమ్మవారు అలా తపస్సు చేసింది కాబట్టి ఆకులు తింటూ ఆ ఆకులు కూడా తింటాం ఆపేసింది కాబట్టి అపర్ణ అన్నారు. పర్ణములు అంటే ఆకులు, ఆకులు కూడా తింటాం మానేసి తపస్సు చేసింది అపర్ణ అంటే అంత గాఢమైనటువంటి తపస్సు పరమేశ్వరుణ్ణి పొందడం కోసం ఆవిడ చేసింది.
కాబట్టి ఆవిడ్ని అపర్ణ అని పిలుచుకుంటాం. అలా ఆహారాన్ని కూడా నియంత్రించుకోవాలి. ఆహారం వల్ల మనస్సు ఏర్పడుతుంది అని పెద్దలు చెప్పారు. మనం తిన్న అన్నం వల్ల అందులో ప్రధానమైన భాగం పురీషం కింద మారుతుంది, మధ్యమ భాగం మాంసం కింద మారుతుంది, సూక్ష్మ భాగం ఏదైతే ఉందో అందులో ఆ సూక్ష్మ భాగమే మనస్సు కింద మారుతుంది అన్నారు. అంటే మన అన్నము మన మనస్సుని ఎలా ఉండాలో ప్రేరేపిస్తోంది. కాబట్టి అన్నము అనేటటువంటిది ఒక తపస్సులాగా చేయాలి అని. ఎవడు తపస్సు చేసి ఎవడు పరమాత్మను పొందాలనుకుంటున్నాడో, ఐహికమైనటువంటి కార్యక్రమాలు చేసుకునేవాడు వాడేం తింటాడో అది తింటాడు. కానీ ఎవడైతే ఆ పరమాత్మ వైపు ప్రయాణం చేయాలనే కోరిక ఉందో వాడికి కొన్ని ఆహార నియమాలని చెప్పారు. కాబట్టి అలా చక్కగా ఆహారాన్ని నియమించుకొని తపస్సు అనేటటువంటిది ఆరంభించాలి. అది చేయడానికి సంకేతమే ఈ మహాశివరాత్రి. ఎలా తినకుండా ఉండాలి అనేది కూడా ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే, ఇట్లా ఉపవాసం ఉండే పండగలు రెండు మనకి. ఒకటి కృష్ణాష్టమి, రెండోది మహాశివరాత్రి. కృష్ణాష్టమి దక్షిణాయనంలో వస్తుంది, అలాగే ఈ రెండోది వచ్చేటప్పటికి మనకి ఉత్తరాయణంలో వస్తుంది. ఉత్తరాయణంలో పరమేశ్వరుడు, దక్షిణాయనంలో కృష్ణ పరమాత్మ. ఈయన శ్వేతవర్ణంలో ఉంటాడు, ఆయన కృష్ణవర్ణంలో ఉంటాడు. అందుకనే కృష్ణ అష్టమికి చేస్తాము, బహుళ చతుర్దశికి చేస్తాము. అంతా చీకటిగా ఉన్నప్పుడు వెలుగు స్వరూపంగా ఆయన, అంతా పూర్తిగా అంధకారంలో ఉన్నప్పుడు వెలుగు స్వరూపంగా ఈయన. ఈయన వెలుగు ఒక రకం, ఈయన వెలుగు ఒక రకం, కానీ ఈ రెండు మనకు అవసరము అని శివకేశవుల యొక్క అభేదాన్ని చెప్పేటటువంటి పండగలు ఇవి రెండే, శివరాత్రి అను కృష్ణాష్టమి. కాబట్టి అలా అద్భుతంగా ఈ శివరాత్రిని మనం ఉపసమీపవాసే, భగవంతుడికి పరమాత్మకి చాలా సన్నిహితంగా వెళ్ళి చేసేటటువంటి వాసాన్ని ఉపవాసము అంటారు. అలాగే జాగరణ అనేది చేస్తాం శివరాత్రికి. ఎందుకు జాగరణ చేస్తామండి అంటే, అయ్యా నీకు ఒక్కటే ఒక్క విషయం గుర్తుంచుకోవయ్యా, ఈ జగత్తు అంతా కూడా నీకు మాయలు చూపిస్తూ ఉంటుంది ఎప్పుడు. బయట ప్రపంచంలో వస్తువులన్నీ మనకి ఏ కొత్తవి కనిపించినా గొప్పవి కనిపించినా మనల్ని మాయ చేసేటువైపు తీసుకెళ్తూ ఉంటాయి. ఆ మాయల్లో పడకయ్యా, ఈ మాయల నుంచి జాగరూకుడివై లోపలికి వెళ్ళి నీ లోపల ఉండే ఆనందమైన పరమాత్మని పొందు అని చెప్తుంది. అదే కదండి, మీరు మెలకువతోటి ఉన్నారు, బయట వస్తువులన్నీ మనకు కనిపిస్తున్నాయి, ఒక్కొక్క వస్తువు మనల్ని లాగుతూ ఉంటుంది. ఓ సూపర్ మార్కెట్కి వెళ్ళామనుకోండి, సూపర్ మార్కెట్లో ప్రతి చోట ఒక్కొక్క రకం వస్తువు ప్రతీదీ కెలుకుతూ చూస్తూ ఉంటాం మనం. అదే ఆవునో సింహాన్నో పంపిస్తే ఆవు ఆకుకూరల దగ్గరికి, సింహం మాంసం ఉండే ప్రదేశానికి వెళ్ళి తినేసి వెళ్ళిపోతాయి.
కానీ మనిషి అలా కాదు, బాగా అటు ఇటు ఇటు అటు వెతుకుతూ వెతుకుతూ తిరుగుతూ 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 ఉంటాడు. అందుకనే మనస్సు ఈ వనచరం లాంటిది, కోతి లాంటిది మనస్సు. కోతి లాంటి ఈ మనస్సుని నియంత్రణ చేయడం ఎలా అనే దానికోసమే మనం అంతర్ముఖం అవ్వాలి, అంతర్లీనం అవ్వాలి, లోపలికి వెళ్ళి మనం ధ్యానము అనేటటువంటిది లేదా తపస్సు అనేటటువంటిది ఆచరించాలి అని చెప్తారు. అదే శంకరాచార్యుల వారి యొక్క సిద్ధాంతం. నాయన అంతర్ముఖమవు, నీకు ఆ పరమాత్మకి అభేదము అనే విషయం తెలుసుకో. నువ్వేదో అదే పరమాత్మ, పరమాత్మేదో నువ్వు అదే. ఎప్పుడు తెలుస్తుంది అంటే నీకు నువ్వు అంతర్లీనంగా కళ్ళు మూసుకొని తపస్సు చేసి నిన్ను నువ్వు తెలుసుకోవడం అనేది తరచి తరచి చూడటం మొదలు పెడితే ఈ అభేదం అనేటటువంటి అద్వైత సిద్ధాంతం నీకు అర్థమవుతుందయ్యా అని ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు మనందరికీ కూడా తెలియపరిచారు. కాబట్టి ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు చెప్పినటువంటి ఆ అద్భుతమైనటువంటి శివతత్వాన్ని మనం అనుష్ఠానం చేయాలి అంటే మహాశివరాత్రి. అందుకే జన్మకో శివరాత్రి, ఒక్కసారైనా సరే ఆ శివరాత్రి నాడు కూర్చొని తపస్సు చేశామా ఇక మనం తరించినట్టే అని మన పెద్దలు చెప్తారు. కాబట్టి ఇది చాలా ప్రధానం. పరమేశ్వరుడు ఎట్లా ఉంటాడయ్యా అంటే ఎప్పుడైనా సరే త్రివేణి సంగమం ఉంటే అక్కడి నుంచి తర్వాత వెళ్ళాల్సింది పరమేశ్వరుడి దగ్గరికి. ప్రయాగలో త్రివేణి సంగమం ఉంటుంది. త్రివేణి సంగమం దాటిన తర్వాత కాశీ వస్తుంది, అక్కడ పరమేశ్వరుడు ఉంటాడు. అంటే మూడు కలిసిన తర్వాత ఈ కలిసినటువంటి మూడు యొక్క లక్షణం ఎక్కడ ఉంటుందయ్యా? దాని లక్ష్యం పరమేశ్వరుడే అయి ఉంటుంది. అలా ఇడా పింగళ సుషుమ్న అనేటటువంటి మూడు నాడులు కలిసేటటువంటి ప్రదేశం యొక్క పరమలక్ష్యము పరమేశ్వరుడి యొక్క పాదపద్మాల దగ్గరికి చేరడమే, అక్కడి నుంచి అధిపతిని చేరటం. కాబట్టి ఈ మూడు కలిసేటటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అదే మనకి బయట సంకేతంగా స్వామి చూపించేటటువంటి మూడు కళ్ళు అంటారు. ఈ సూర్యనయనము, చంద్రుడి యొక్క నయనము, అగ్ని యొక్క నయనము. ఈ సృష్టి అంతా దేనితోటి ఉంది? అంధకారం పోవడం అనేది సూర్య చంద్ర అగ్నుల వల్ల మాత్రమే మనకి ఈ చీకటి అనేటటువంటిది లేకుండా అంధకారం పోతుంది. ఆయన సృష్టి కూడా ఈ మూడిటితోటే చాలా విశేషంగా చేస్తున్నాడు. వాటన్నిటినీ లయం చేసుకుంటాడు ఆయన వద్దనుకున్నప్పుడు. కాబట్టి ఈ మూడు నేత్రాలు ఏవైతే ఉన్నాయో, ఒకటి ఇడకి, ఇంకొకటి పింగళకి, ఇంకొకటి సుషుమ్నకి సంబంధించినటువంటి మూడు నాడులు, ఈ మూడు కలిసేటటువంటి ప్రదేశం భ్రుకుటి స్థానం. అక్కడ మూడో నేత్రం ఉంటుంది స్వామికి. అందుకనే మీకు త్రయంబకం అనే పదం మనం అక్కడ వాడతాం. తర్వాత దీనికి లక్ష్యం ఎట్లా తెలుస్తుందయ్యా అంటే పరమేశ్వరుడి యొక్క శూలం.
శూలం ఎలా ఉంటుందండి? మూడుగా ఉంటుంది. ఈ మూడు అనేటటువంటి దాన్ని అక్కడ చూపించి మూడు ఏకీకృతమయ్యేటటువంటి ప్రదేశాన్ని గొప్పగా చెప్తారు. అందుకనే కాశీనగరం ఎక్కడుందయ్యా అంటే ఆ శివుడి యొక్క శూలాన్ని పెట్టి దాని మీద ఉంది కాబట్టి ఇది ఎప్పటికీ ప్రళయం వచ్చినా లయం కానటువంటిది కాశీ అని చెప్తారు. ఎంత ప్రళయం వచ్చినా లయం కాదు. అలాగే ఎవడైతే చక్కగా ధ్యానం చేసి ఈ మూడైనటువంటి ఇడాపింగళ సుషుమ్నల్ని తెరుచుకొని దాని మీద మనస్సుని పెడతాడో వాడు ఎప్పుడూ నాశనము అనేటటువంటిది పొందడు. ఈ సృష్టి మొత్తం ప్రళయానికి గురైనా వాడు ప్రళయంలో ఉండడు. అందుకనే మనం తపస్సు అనేటటువంటిది ఆచరించాలి అని మన పెద్దలందరూ కూడా మనకి చెప్పడం జరుగుతుంది. ఇక చక్కటి ఈ త్రినేత్రము అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ త్రిగుణాలకి కూడా సంకేతం. ఒకటి సత్వగుణానికి, ఒకటి రజోగుణానికి, ఒకటి తమో గుణానికి గుర్తులు. సత్వ రజస్తమో గుణాలు మూడిటిని ఏకీకృతం చేసి దానిపైన పరమాత్మని పట్టుకో అనేదే ఈ ధ్యానానికి కూడా సంకేతము. కాబట్టి ధ్యానము అనేటటువంటిది మనకి చాలా ప్రధానమైనటువంటి ప్రక్రియగా పెద్దలైనటువంటి వాళ్ళు తెలియపరిచారు. ఈ శివరాత్రుల్లో మనం ఆ ధ్యానాన్ని, ఆ పరమేశ్వరుడి మీద ధ్యానాన్ని గనక పెట్టి జాగరూకులమైతే కామం క్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాహ జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగృత జాగృత. కామము, క్రోధము, లోభము అనేటటువంటి దొంగలు నాలో ఉన్నాయ్యా. ఎప్పుడు జ్ఞానం అనే రత్నం బయటకు వస్తుందో వెంటనే అది దొంగతనం చేసి తీసుకొని వెళ్ళిపోతోంది. తస్మాత్ జాగృత జాగృత, మెలకువతోటి ఉండు, మెలకువతోటి ఉండు అని చెప్తున్నారు. ఈ మెలకువే రాత్రిపూట శివరాత్రి నాడు మనం ఉండాల్సిన మెలకువ. సినిమాలు చూస్తూ ఉండడమో, లేదు షికార్లకు వెళ్తూ ఉండడమో, లేదు ఇంకొక ఆటలు ఆడుకుంటూ ఉండడమో, అట్లా ఉండే జాగరణ జాగరణ కాదు. అది ఇంకొక రకమైన అంధకారం. జాగరణ అంటే పరిపూర్ణంగా పరమాత్మ యందు శ్రద్ధ పెట్టి ఆ పరమాత్మని దర్శించడం కోసం చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో దాన్ని మనం తపస్సు అంటాం. అది నిజమైనటువంటి సార్థకమైనటువంటి జాగరూకత, మెలకువతోటి ఉండడము అని చెప్తారు. కాబట్టి జాగ్రత్త అని చెప్తుంటారు పెద్దలు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. జాగ్రత్త అంటే జాగృత, మేలుకోనుండు, కన్ను పెట్టుండు, దృష్టి పెట్టుండు, చూసుకుంటూ ఉండు. ఈ అంతర్లీనమైనటువంటి జాగృత ఏమిటయ్యా? పరమాత్మని చూడటమే, ఈ ఇంద్రియాల్లో పడకుండా అనే విషయాన్ని మనకు అక్కడ తెలియపరుస్తున్నారు. ఇక పరమేశ్వరుడి యొక్క ధ్యానము అనేటటువంటిది ఎక్కడికి వెళ్ళినా లక్ష్యము అద్వైత స్థితే. నాకు ఆయనకి అభేదం అనే దానికోసం చేసే ప్రయత్నమే అంతా కూడా. ఇక అక్కడి నుంచి అక్కడికి ఆగిపోకుండా ఇంకా కొంచెం అడుగులు ముందరికి వెళ్తే ఎక్కడ చూసినా మొట్టమొదట సృష్టి రచన చూసినా స్వామి యొక్క ధ్యానమే, తర్వాత త్రినేత్రాల గురించి చూసినా మనం ఎలా తపస్సు చేయాలి, ఏం చేయాలనే ధ్యానమే మనకు చూపిస్తుంది. మనం అసలు శివాలయంలోకి వెళ్ళినా ఆ శివాలయంలో కూడా మనకు చూపించేటటువంటిది ధ్యానమే. ఏమిటి? నంది కొమ్ముల మీద రెండు వేళ్ళు పెడతాం, వెనకాల ఇంద్రియ భాగం మీద ఓ చేయి పెట్టి ఇట్లా పట్టుకుంటాం.
చెవులో ఓం నమః శివాయ అని అరుస్తాం, కంటితోటి స్వామివారిని చూస్తాం. ఏమిటి దీని అర్థం, దీని సంకేతము అంటే, నాయనా నేను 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 అని కొట్టుకుంటున్నటువంటి జీవుడున్నాడే వాడు ఈ పశువు లాంటి వాడయ్యా. పశువుకి అహంకారం ఎక్కడుంటుంది? కొమ్ముల మీద ఉంటుంది. ఆ కొమ్ముల దగ్గర ఉండే అహంకారాన్ని అణిచి మనం చక్కగా ఇంద్రియ భాగం ఏదైతే వృషణాలు ఉంటాయో వాటిని గట్టిగా పట్టుకొని భగవన్నామాన్ని ఓం నమః శివాయ అని మన దృష్టిని అంతర్ముఖం చేసిన తర్వాత చూస్తే కనిపించేదే ఆ పరంజ్యోతి, ఆ శివలింగం అప్పుడే కనిపిస్తుంది. కాబట్టి పరంజ్యోతిని దర్శనం చేయాలంటే ఎలా అనేటటువంటిది ఈ నంది అనేటటువంటి దాన్ని తెచ్చి దాని ఉదాహరణతో మనకి చెప్తారు. కాబట్టి జీవుడు ఇంద్రియ నిగ్రహణం చేసుకోవాలి, జీవుడు అహంకారాన్ని అణుచుకోవాలి, జీవుడు భగవన్నామాన్ని సంధించాలి, జీవుడు అంతర్ముఖమై ధ్యానం చేయాలి. అలా అంతర్ముఖమై ధ్యానం చేసినటువంటి జీవుడికి మాత్రమే పరమాత్మ యొక్క దర్శనమవుతుంది అనే విషయాన్ని మనకి ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు ఎంతో చక్కగా తెలియపరిచారు. కాబట్టి ఎప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది మనల్ని మనం తెలుసుకుంటూ ఉండాలి, మనకి దానికి అభేదము అనేటటువంటి సత్యాన్ని ప్రతిష్ఠ చేసుకుంటూ ఉండాలి. దీన్నే అద్వైతం అంటారు. ఆ అద్వైత స్థితి కోసం చేసేదే ధ్యానం. ధ్యానం మిగతా ఏ ధ్యానము ధ్యానం కాదండి. ఏది అద్వైత స్థితి అంటే ఆ పరమాత్మని ఎరిగి పరమాత్మకి నాకు అభేదము అని చేస్తామో అదొక్కటి మాత్రమే నిజమైనటువంటి ధ్యానం అవుతుంది. మిగతా అదంతా పరధ్యానం అవుతుంది. కాబట్టి పరధ్యానం కాదు, మనం అందరం చేయాల్సినటువంటిది ధ్యానము అని చెప్తున్నారు. దీనికి ఒక్క చిన్న ఉదాహరణ చెప్పుకొని ఈ శివరాత్రి అనేటటువంటిది ఖచ్చితంగా ఆచరించాలి. దీన్ని కర్మ, ఉపాసన, బ్రహ్మోపాసన అని విభజించారు. కర్మ అంటే స్వామివారి దగ్గరికి వెళ్ళి చక్కగా అన్ని నీళ్లు పోసి, అన్ని పూలు పెట్టి, అన్ని రకరకాలైనటువంటి అలంకారాలు చేసి స్వామి నువ్వే దిక్కు అంటాం కర్మ. ఇక ఉపాసన, స్వామి మంత్రాన్ని తీసుకొని తదేకంగా నోటితోటి ఉచ్చరిస్తూ ఉండడము, దాన్ని ఉపాసన అన్నారు. ఇక బ్రహ్మోపాసన, బ్రహ్మోపాసన అనేది మనస్సుని ఆ ఏదైతే లక్ష్యం ఉందో వస్తువు, ఆ లక్ష్యం ఉన్నటువంటి వస్తువు మీద తీసుకొని వెళ్ళి పెడితే దాన్ని బ్రహ్మోపాసన అంటారు. కాబట్టి అలాంటి బ్రహ్మోపాసన అనేటటువంటిది ఎలా చెయ్యాలి అనేది శివరాత్రి రోజు ఆరంభం చేయాలి. చేస్తే వాళ్ళు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తారు, దీంట్లో అనుమానమే లేదు. అందుకనే మాఘమాసానికి ఇంత ప్రాధాన్యత, ఇంత ప్రత్యేకత. కాబట్టి అలా చక్కగా ఆ పరమేశ్వరుడి కోసం ధ్యానం చేసి పరమేశ్వరుణ్ణి పొందేటటువంటి ప్రయత్నం చేయాలి. అందుకనే మనకి ఒక్క ఉపనిషత్తు భాగంలో చిన్న విషయాన్ని చెప్పుకొని మన స్వస్తి చెప్తాను. ఏమిటయ్యా అంటే తస్మాద్వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూత వాయు వాయోరగ్ని అగ్నేరాపహద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయ ఓషధీభ్యోన్నమన్నాత్ పురుష. ఇది చెప్పేది. ఇక్కడ మనకేం చెప్తున్నారు అంటే నిర్గుణ నిరాకారమైనటువంటి పరమాత్మ నుంచి ఆకాశం వచ్చింది. ఆ ఆకాశం నుంచి అంటే స్పేస్, స్పేస్ నుంచి దాంట్లో వీచేటటువంటి వాయువు వచ్చింది. ఆ వాయువు స్పేసు రెండు కలిసిన తర్వాత మూడోది అగ్ని వచ్చింది. ఈ వాయువు స్పేసు అగ్ని మూడు కలిస్తే జలం వచ్చింది. వాయువు అగ్ని అలాగే జలము ఈ నాలుగు కలిస్తే ఆకాశము వాయువు జలము అగ్ని పృథివీ అనేటటువంటిది పుట్టింది. ఈ ఐదు కలిస్తే అప్పుడు ప్రకృతి అనేటటువంటిది వచ్చింది. దాంట్లో నుంచి ఓషధులు వనస్పతులు వచ్చినాయి. ఓషధుల నుంచే మనం తినేటటువంటి మనం తీసుకునే ఆహారం అంతా మనకు లభించేది. ఆ అన్నం వల్ల మాత్రమే పురుషుడు పుడుతున్నాడు అని మనకి పెద్దలు చెప్పారు. కాబట్టి మళ్ళీ మన ప్రయాణం ఎలా ఉండాలి ఈ జీవుడన్నవాడు, అందుకనే మనం అన్నాభిషేకాలు చేస్తాం స్వామికి. ఏం చేస్తున్నామంటే సమస్త ప్రకృతిలో ఉండేటటువంటి ఓషధుల సారాన్ని నీకు అర్పిస్తున్నానయ్యా అని చెప్తాం. అలాగే మృత్తు అంటే బూడిదని తీసుకొని వచ్చి స్వామి మీద అభిషేకం చేస్తాం. సమస్తమైనటువంటి మృత్తికలు నీకు అందిస్తున్నానయ్యా అని చెప్పడం. జలాన్ని తీసుకొని అభిషేకం చేస్తాం. బ్రహ్మాండంలో ఉండే జలాలన్నింటినీ నేను అర్చిస్తున్నానయ్యా అని చెప్పినట్టు. అలాగే చక్కగా నెయ్యి తీసుకొని వెళ్ళి వేస్తాం. బ్రహ్మాండంలో ఉండే అగ్నులన్నిటినీ నేను అర్చిస్తున్నానయ్యా అని నెయ్యి వేస్తున్నాం. అలాగే చక్కగా సుగంధ ద్రవ్యాలను తీసుకొని పెడతాం. బ్రహ్మాండంలో ఉండేటటువంటి ఆ అద్భుతమైనటువంటి స్పర్శ మనం కూడా ముట్టుకుంటాం చేత్తోటి. ఈ ముట్టుకుండేటువంటి స్పర్శ స్వామికి ఇచ్చేటటువంటిది పూర్తిగా ఉండే వాయువుల్ని ఆరాధన చేసినట్టు అవుతుంది. ఇక మంత్రము ఏదైతే మనం చదువుతామో నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః. సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. కాబట్టి ఇలా మనం అభిషేకం చేసేది సమస్తమైనటువంటి ఆకాశాలని పూజ చేసేది. ఇంతకీ ఏం చెప్తున్నారు ఈ అనుష్ఠానంలో? నాయన, పరమాత్మ నుంచి వచ్చినటువంటి నువ్వు పరమాత్మకి నీకు భేదం అనుకుంటున్నావు. మళ్ళీ ఇంత దూరం ప్రయాణం చేసి జీవిగా భూమి మీద పుట్టావు, మళ్ళీ వెనక్కెళ్ళు, ఓషధుల్ని స్వామికి అర్పించేసాయి. ఓషధులతో పాటు గంధాన్ని స్వామికి అంటే భూమిని స్వామికి అర్పించేసాయి. గంధంతో పాటు మెల్లిగా కొంచెం పైకి వెళ్ళు, వెళ్ళి స్వామివారికి సమస్తమైనటువంటి స్పర్శల్ని అందించేసాయి. స్పర్శల్ని వదిలిపెట్టు, అంతకంటే కొంచెం పైకి వెళ్ళు, పూర్తిగా అగ్నిస్వరూపం అంటే రూపాలన్నింటినీ వదిలిపెట్టేశాయి స్వామి దగ్గరే. ఇంకా కొంచెం పైకి వెళ్ళు, మొత్తము రూపాలు స్పర్శలు రుచులు జలాన్ని కూడా వదిలిపెట్టేశాం. ఇక చివరికి మిగిలింది ఏమిటి? ఆకాశము.
ఆకాశము అంటే శబ్దానికి గుర్తు. ఆ శబ్ద బ్రహ్మాన్ని కూడా పక్కన పెడితే నిర్గుణ నిరాకారమైనటువంటి పరబ్రహ్మస్థితికి నువ్వు చేరతావు అనే విషయాన్ని మనకి ధ్యానం ద్వారా ఎలా సాధించాలి, తపస్సు ద్వారా ఎలా సాధించాలి అనే విషయాన్ని పెద్దలైనటువంటి మహాత్ములు చాలామంది చెప్పారు. అందుకనే మనం దేహో దేవాలయో ప్రోక్తః, ఈ దేహమే ఒక దేవాలయము, జీవో దేవ సనాతన, ఇందులో ఉండే జీవుడే సనాతనమైనటువంటి దేవుడు. త్యజేద్ అజ్ఞాన నిర్మాల్యం, నీ లోపల ఉండే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు లాంటివన్నిటినీ, ఈ రజోగుణ తమో గుణాల్లో నుంచి వచ్చేటువంటి లక్షణాలని అన్నిటినీ కూడా వదిలిపెట్టేసి త్యజేద్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్, నేను అది అభిన్నము, తత్ త్వం అసి అనేటటువంటి శబ్దంతో ఎవరు ధ్యానం చేస్తారో వాళ్ళు పరమాత్మని పొందుతారు అనే విషయం మనకి సుస్పష్టంగా పెద్దలైనటువంటి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఆ విధమైనటువంటి సాధనలో, ఆ విధమైనటువంటి ధ్యానంలో మనం అందరము చేసుకుందాం. శివతత్వము అంటేనే తత్క్షణమే మనల్ని అనుగ్రహించేటటువంటి తత్వము. భోలాశంకరుడు మనం ఏ విధంగా ఉపాసన చేస్తే ఆ రూపంలో వచ్చి మనల్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆ భోలాశంకరుడి యొక్క తత్వాన్ని తెలుసుకుంటే నాకు దానికి అభేదము అని చిదానందరూప శివోహం శివోహం అంటారు ఆదిశంకర్లు. ఆ శివోహం అనేటటువంటి శబ్దాన్ని మనకి తెలియపరిచినటువంటి ఆదిశంకర్ల యొక్క ఆ మాటే మనకి పరమ లక్ష్యము. ఆ అభేద స్థితికి చేరటమే పరమ లక్ష్యము. కాబట్టి ఇది మనమందరం కూడా ఆచరించి ఈ శివరాత్రి నాడు విశేషంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుందాం. భౌతికంగా 4 జాముల్లో పూజ చేస్తారు. ఉదయాన్నే ఋగ్వేద మంత్రాలతోటి స్వామిని అర్చిస్తారు. అలాగే కొంచెం రెండో జాము వచ్చేటప్పటికి యజుర్వేద మంత్రాలు, మూడో జాము వచ్చేటప్పటికి సామవేద మంత్రాలు, నాలుగో జాములో అథర్వవేద మంత్రాలు, మొదటి జాములో పద్మాలను పెడతారు, రెండో జాములో తులసి పెడతారు, మూడో జాము లోపల బిల్వపత్రాలను పెడతారు, నాలుగో జాము లోపల నీలోత్పలాలని సమర్పిస్తారు. మొదటి జాములో పులగం పెడతారు, రెండో జాములో వచ్చేటప్పటికి పరవాన్నము అనేటటువంటిది పెడతారు, మూడో జాములో నూగు పిండితోటి చేసినటువంటివి పెడతారు, నాలుగో జాముతో భక్ష్యాలు ఏవైనా చేస్తే అవన్నీ కూడా తీసుకొని స్వామికి అర్పిస్తారు. ఇక ఈ అద్భుతమైనటువంటి అభిషేకాల్లో మొదటి జాములో పాలతోటి అభిషేకం చేయాలి, రెండో జాములో వచ్చేటప్పటికి పెరుగుతోటి చేయాలి, మూడో జాములో నెయ్యితోటి, నాలుగో జాములో తేనెతోటి, ఈ నాలుగిటిని తీసి జలము అనేటటువంటి దాంతో కూడా మనం ఎలా అభిషేకం చేయాలి, స్వామివారిని ఎలా అర్చించుకోవాలి అని చెబుతూ క్షేత్రాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు క్షేత్రస్థాయిలో వెళ్ళొచ్చు, ధ్యానాలు చేసుకునే వాళ్ళు ధ్యాన స్థాయిలో ధ్యానాన్ని చేసుకోవచ్చు, అభేద స్థితిలో ఉండేవాళ్ళు అభేద స్థితి కోసం ఆ అద్భుతమైనటువంటి సూత్రభాష్యాలు వీటన్నిటిని తీసుకొని మననం చేసుకుంటూ ఆ పరమాత్మతోటి ఏకీకృతం కావచ్చు. ఇలా పరమేశ్వరుడి యొక్క తత్వమే చాలా విభిన్నమైనటువంటి తత్వం. పరమేశ్వరుడి యొక్క ఆ ఒక్క తత్వం తెలిస్తే ప్రతివాడు పరమేశ్వరుడే అవుతాడు. అందుకే నారుద్రో రుద్రమర్చయేత్, రుద్రుడు కానివాడు రుద్రుణ్ణి అర్చించలేడు. రుద్రుడు కావాలి అంటే రుద్రుడు కావాల్సిందే. ఈ విషయాన్నే మనకు తెలియపరుస్తున్నారు. కాబట్టి ఈ మహాశివరాత్రి మనమందరం కూడా ఒక్కసారైనా జన్మకో శివరాత్రి అంటారు, ఆ పరమాత్మని పొందడం కోసం తపస్సు చేద్దాం, ధ్యానం చేద్దాం, ఆయన గురించి ప్రార్థిద్దాం అని చెప్తూ పిఎంసి ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. పిఎంసి ప్రేక్షకులందరూ కూడా చక్కగా ధ్యానం చేసి ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొందాలి అని మనసా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ అందరికీ పరమేశ్వరుడి అనుగ్రహం ఉండాలని స్వస్తి.